సూళ్లూరుపేట MB News ప్రతిభా జూనియర్ కళాశాలలోఈవ్ టీజింగ్. డ్రగ్స్ మీద విద్యార్థులకు అవగాహన సదస్సు. సీఐ M. మధుబాబు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ప్రతిభా జూనియర్ కళాశాలలో సూళ్లూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ M. మధుబాబు గారు విద్యార్థులకు ఈవ్ టీజింగ్ మరియు మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరూ తోటి విద్యార్థులతో చెడుగా ప్రవర్తించకూడదని, ఎక్కడా కూడా ర్యాగింగ్ అనేటువంటిది ఉండకూడదని మరియు సూళ్లూరుపేట తడ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా మత్తు పదార్థాలు అలవాటు పడుతున్నారని, విద్యార్థులు ఎల్లప్పుడూ వాటికి దూరంగా ఉండాలని, అంతేకాకుండా ద్విచక్ర వాహనాలు డ్రైవ్ చేసినప్పుడు ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని ఆయన అన్నారు. అంతేకాకుండా విద్యార్థులు బాగా చదువుకొని మంచి జాబు సంపాదించి తల్లిదండ్రులకు సహకరించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ ఇన్స్పెక్టర్ కోట రహీం రెడ్డి గారు, కళాశాల కరస్పాండెంట్ జలదంకి విజయబాబు రెడ్డి గారు మరియు పోలీస్ సిబ్బంది మరియు లెక్చరర్స్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
డిసిప్లిన్ లెటర్స్ కూడా పాజిటివ్ తీసుకోవాలి. ఖాళీగా సెల్ ఫోన్ లేదంటే దాన్ని కూడా హెల్ప్ తీసుకొచ్చి రెండోది లాస్ట్ ఇప్పుడే డిసైడ్ చేసుకో.
సూళ్లూరుపేట సబ్ ఇన్స్పెక్టర్ రహీం రెడ్డి గారు. ఆ? ఎవరు మాట్లాడుతున్నారు ఐడియా లేదు కదా. చూసారు సార్ ఎప్పుడన్నా? చూడలేదు.
రండి పోలీస్ స్టేషన్ రండి, మంచి పనికి రావచ్చు, తప్పేం కాదు అది. ఓకేనా? మంచి పనికి రావాలి.
ఓకే, Thank you sir. మీరు మా విద్యార్థులకు మంచి సందేశం ఇచ్చినందుకు thank you sir. మా క్లాస్ thank you sir. చూసి ఎస్ఐ గారు last year last year first sir.